హలో అందరికీ, ఇవాళ నేను కీమా కర్రీ చేస్తున్నాను. దానికోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి రెండు బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీమా కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కీమాలోంచి వాటర్ వస్తుంది. ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గనిద్దాం. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వచ్చిందో. ఇంకో టూ మినిట్స్ వరకు ఉంచుదాం. తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం కూడా వేసుకొని, అలాగే ధనియాల పొడి, గరం మసాలా రెండు కలిపి పౌడర్ చేశాను నేను, అది కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి పచ్చివాసన పోయే వరకు ఉంచాలి. తర్వాత దీంట్లో ఒక one and half glass tea గ్లాస్తో water add చేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూసారు కదా, దీంట్లో కొంచెం వాటర్ ఉంది. మళ్ళీ ఒకసారి మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుదాం. ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవనిద్దాం. ఫ్లేవర్స్ బాగా పడతాయి. వాటర్ అనేది దగ్గరికి వెళ్ళిపోతే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వైట్ రైస్లోకి లేదా చపాతీలోకి చాలా బాగుంటుంది. చాలా బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.